ప్రేమలు 4 రకాలుగా ఉంటాయి. ఒకటి శరీర సంబంధమైనటువంటి ప్రేమ. దానిని గ్రీకు భాషలో ఈరోస్ అనే మాట వాడతారు. కామాతురతతో కూడినటువంటి ప్రేమ. ఈ లోకంలో చాలామంది ఈ ప్రేమకు ఆకర్షితులై అదేదో హృదయంలో నుంచి పుట్టేసింది అనుకుంటారు. శరీర వాంఛల కొరకు, శరీర ఆకర్షణ కొరకు పుట్టిన ప్రేమ ఎప్పుడైతే శరీర వాంఛలు తీరుతాయో అక్కడికి ప్రేమ ముగిసిపోతూ ఉంది చాలామందిలో. దేహాల్ని ప్రేమించే ఆ శరీర తత్వం చాలామందిలో అధికంగా ఉన్నప్పుడు ఆ శరీర కోరిక తీరగానే ప్రేమ కూడా తరిగిపోతుంది. ఇది మొదటిది. నేను చాలాసార్లు జ్ఞాపకం చేస్తాను. ఇది శరీర సంబంధమైన కామాతురతతో కూడినటువంటి ప్రేమ. రెండవది ఫిలియోస్ అనే మాట వాడతాం. అనగా సహోదరుల మధ్య ఉండే ప్రేమ. ఈ సహోదరుల మధ్య ఇచ్చిపుచ్చుకున్నంత కాలమే ప్రేమ ఉంటుంది. ఆ తర్వాత ప్రేమ అంతరించిపోతుంది, ముగిసిపోతుంది. ఆ తర్వాత స్టోర్జో అనే మాట గ్రీకు భాషలో వాడతారు. ఇది ఒక కుటుంబం మధ్య, ఒక తెగ మధ్య, ఒక జాతి మధ్య, ఒక కులం మధ్య ఉండే ప్రేమ. ఈ ప్రేమను గురించి ఆలోచిస్తే అందులో స్వార్థం దాగి ఉంటుంది. ఇప్పటి వరకు చెప్పిన 3 రకాల ప్రేమలు, ఒకటి శరీర సంబంధమైన ప్రేమ, 2 అన్నదమ్ముల మధ్య ఉండే ప్రేమ, 3 స్వార్థముతో కూడినటువంటి ప్రేమ. ఈ 3 రకాల ప్రేమల్లో స్వచ్ఛత ఉండదు. చివరి ప్రేమ అగాపే అంటారు. అగాపే అనగా దైవిక ప్రేమ, షరతులు లేని ప్రేమ, కండిషన్స్ అనేవి లేవు. అది దేవుని ప్రేమ.